వెంకటస్వామి గారిని కలవాల్సిందిగా కోరుతున్నాం వేదిక మీదకి. దయచేసి స్టేజ్ మీద వాళ్ళు అట్లనే ఉండండి. రేఖల మధ్య ఒకసారి మనందరం చప్పట్లతో స్వాగతం పలుకుతూ వారిని ముఖ్య అతిథిగా ఆ రోజు పార్లమెంట్ లోపల వాళ్ళు ఆ రోజు ఉన్నటువంటి మన స్వీకారానికి ముఖ్య అతిథిగా రావడానికి మరి మన
నా పదవీ కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తుల కృషి చేయుదనని దేవుని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నేను వ్యవసాయ మార్కెటింగ్ చట్టం అనుసరించి నా పదవి కాలంలో రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డు అభివృద్ధి కొరకు శాయశక్తులు కృషి చేయుదునని దేవుని.
మా చాలా మంచి సందేశం ఇవ్వడం జరిగింది.
అని చెప్పి వారు నాకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే లాభం పొందేలాగా ఎక్కడైతే నిజంగా అవసరాలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కూడా అన్ని ఏడు నియోజకవర్గాలలో అందరికీ కూడా నేను నా ఎంపీ లాంటి.
ఇచ్చేసాడు కిసాన్ సెల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జలపతి రెడ్డి గారికి ఎలా దయచేసి కూర్చోండి.
పట్టణ మహిళా సమాఖ్య అధ్యక్షురాలిని. అయితే సార్, మాకు గొప్ప గర్వకారణం ఏంటంటే మాకు మెట్పల్లికి అవార్డు వచ్చిన చాలా సంతోషంగా ఉంది సార్. పదేళ్ల మా కష్టం, పదేళ్ల మా ఫలితం ఇప్పుడు మాకు చాలా అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మా ఎస్ఏజీలు కానీ, మా ఎస్ఎల్ఎఫ్లు కానీ, మా సమాఖ్య సంఘ సభ్యులు కానీ అందరం చాలా కష్టపడ్డాం సార్. కష్టపడి మా కష్టాన్ని గుర్తించి మాకు అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇక్కడ నరసింహరావు సార్ కూడా మాకు చాలా ఏదైనా సార్ మాకు ఇది ఉన్నది అని చెప్పాలని వెంటనే అమ్మ మీరు రండి మాట్లాడదామని చెప్పి పిలిపిస్తారు సార్. మాకు ఇదే అండ, మీ మీ ద్వారా మాకు ఈ అండ ఉండాలని చెప్పని మమ్మల్ని అందరినీ గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. సార్ వివేక్ సార్ గారు ఒక్కటి సార్, మాకు ఇన్ని రోజుల నుంచి ఏ హయా ఈ పదిహేను హయాం నుంచి ఏ ఎలాంటి ఫండ్స్ మాకు రాలేదు సార్. అయితే ఒక చిన్న విన్నపం సార్, అయితే మాకు ఫస్ట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఎస్ఎల్ఎఫ్కు లక్ష రూపాయలు సేఫ్ ఫండ్ ఇస్తామని చెప్పి చెప్పింది సార్. అంతలోపే ఇక మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఎలాంటి ఫండ్స్ రాలేదు సార్. ఇప్పుడు మమ్మల్ని గమనించి పదేళ్ళ నుంచి ఎలాంటి ఫండ్స్ అడగకూడదు, సమాఖ్యకు ఒక లక్ష రూపాయలు సార్. ప్లీజ్ సార్, మిమ్మల్ని కోరుతున్నాం, మాకు సీఎఫ్ ఫండ్ ద్వారా కానీ దేని ద్వారా కానీ మమ్మల్ని ఆదుకోవాలి సార్. మా సంఘ సభ్యులు సమాఖ్య మెట్పల్లి తరఫున అందరి తరఫున మీకు ధన్యవాదాలు సార్.
ప్రజలకు, రైతులకు, మహిళలకు అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు శ్రీదేవి. నేను మెట్పల్లి ఆర్పి రిసోర్స్ పర్సన్ సంఘాలకు పనిచేసే వాళ్ళం. మేము మేము అందరం కలిసి, మహిళలందరం కలిసి శ్రీనిధి లోన్లు తీసుకొని మంచిగా బాగుపడి అందరం బాగున్నాము. మళ్ళీ లోన్లు రికవరీ కూడా లేకుండా కట్టుకోవడం వల్ల రాష్ట్రంలోనే అత్య అత్యుత్తమ టిఎల్ఎఫ్గా మెట్పల్లికి అవార్డు రావడం జరిగింది. దానికి మేము అందరం చాలా సంతోషపడుతున్నాం. అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు చాలా ఆ, వసతులు కల్పిస్తుంది. ఫ్రీ బస్సే కావచ్చు, సిలిండరే కావచ్చు, మహిళా సంఘాలకు వడ్డీలు కావచ్చు, ఏదైనా మహిళల్ని మంచిగా చూసుకుంటుంది, ముందుకు నడిపిస్తుంది. కాబట్టి అందరము ఇప్పుడు నరసింహరావు సార్ వచ్చి నుంచి కూడా మహిళలకు చాలా అండగా ఉంటున్నారు. మేము నిజంగా ఎప్పుడు పోయినా ఏ సమస్య వచ్చినా తొందరగా తీర్చి మమ్మల్ని ఆదుకుంటుండు. కాబట్టి ఆయన కృతజ్ఞతగా ఉంటాము, ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతగా ఉంటాము. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు.
కంగ్రాచులేషన్స్ అమ్మా, మీరు ఇంత మంచిగా పనిచేసి ఈ అవార్డు పొందినందుకు నిజంగానే మీ అందరికీ శుభాకాంక్షలు. మీ రిసోర్స్ పర్సన్ సమస్యలు నాకు తెలుసు, ఎందుకంటే మొత్తం తెలంగాణలో అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉన్నది. మా సీతక్క గారితో కూడా ఇదే విషయం మాట్లాడడం జరిగింది. అక్క, మీరు ఈ రిసోర్స్ పర్సన్స్ చాలా పనిచేస్తుంటారు, వాళ్ళు చాలా తక్కువ శాలరీ జీతాలు, వీళ్ళకు మీరు తొందరగా శాలరీస్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుందని చెప్తే మొన్న ఒక లాట్ వచ్చినట్టు ఉన్నది మీ అందరికీ వచ్చిన. అయితే ఇది రెగ్యులర్గా మీకు రావాలి. ఇప్పుడు నిన్న కూడా మా దగ్గర ఒక రిసోర్స్ పర్సన్ గ్రూప్ వచ్చింది, సార్ మాకు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మీరు చెప్పినట్టు చేసినారు, మీరు కలెక్టర్ గారితో మాట్లాడి ఏదో ఒక ఫండ్ నుంచి మీకు రిలీజ్ చేయమని చెప్పి వారు కోరడం జరిగింది. నేను కూడా మా కలెక్టర్కి కోరినాను, నరసింహరావు గారు కూడా కలెక్టర్తో మాట్లాడి మీకు ఏదైతే డిలే అవుతుందో దాని గ్యాప్ వరకు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు వస్తున్నది, మేమిద్దరం కలిసి సీతక్కతో మాట్లాడి మీ జీతాలు పెంచడము, మంత్లీకి కరెక్ట్ టైంలో శాలరీ రావడము, ఈ రెండు విషయాల్లో డెఫినెట్లీ మీకు సంతోషపడేలాగా పనిచేస్తాం. ఓకే.
ఈ సంవత్సరం నుంచి కష్టపడుతున్నాం సార్, కానీ ఎలాంటి మేము పని తీసుకో పైసా తీసుకొని పని చేయలేము సార్. కాకపోతే ఏంటంటే మమ్మల్ని కూడా కొంచెం గుర్తించాలి సార్. ఏం లేదు, ఒక ఏదన్నా వచ్చిందా కానీ చేసినా కానీ కొంచెం మమ్మల్ని గుర్తించండి తప్ప మమ్మల్ని కూడా మీరు మనసు ఉంచుకోండి సార్. ఎందుకంటే ఎలాంటి జీతాలు లేకుండా పని చేస్తున్నాం sir.
Sir thank you, thank you అమ్మా, thank you madam.
sir ఇంకొకటి సార్, చిన్న అయితే నరసింహరావు సార్ గారు మమ్మల్ని చాలా అంటే చాలా గుర్తించింది సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ ఎలక్షన్లప్పుడు సార్ ఓడిపోయి మేము కష్టపడ్డాం సార్, మస్తు కష్టపడ్డాం. కానీ సార్ ఓడిపోయింది మాకు చాలా బాధ అనిపించింది సార్. కానీ వచ్చే ఎలక్షన్లలో మాత్రం మొత్తం మహిళా శక్తి, మహిళా శక్తి లేస్తాం, నరసింహని గెలిపిస్తాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దయచేసి చివరి ఫస్ట్ నరసింహరావు గారిని మరి విఠల వెంకటస్వామి గారిని సన్మానిస్తారు. అదేవిధంగా గుండపల్లి నరసయ్య గారు.
ఉన్నప్పుడు వారి ఆలోచన విధానం వేరే ఉండే. ఇప్పుడు మన పార్టీలోకి వచ్చినప్పుడు వారు చెప్పారు, దగ్గరకు వచ్చి చూసినప్పుడే మన పనితనం కానివ్వండి, మన మనస్తత్వం కానీ తెలుస్తుంది. మనం పదిహేను సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నా కూడా ఒక్క బిజినెస్ పర్సన్ కానీ, ఇక్కడ ఉన్న వ్యాపార ఎవరి వ్యాపారస్తులను కానివ్వండి, ఎవరు కూడా మేము అపోజిషన్లో ఉన్నా కూడా ఎవరికి న్యాయం చేయలే, అన్యాయం చేయలే. ఇవాళ ప్రతి ఒక్కరు కానీ కరెంట్ బిల్లు కట్టదందుకు అని నానే చెప్తున్నా, మేము మెట్టిపల్లి పోతుంటే కానీ ఇలా E R O office, M R O office, market committees, sub registration office, polytechnic college, నాలుగు వేల ఐదు వందల ఇండ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా ఇన్ని ఇండ్లు కట్టించిన ఘనత ఏ నియోజకవర్గంలో లేదు. ఇలా కోరుట్ల నియోజకవర్గంలో రత్నాకర్ రావు గారు ఇవాళ అదే పద్ధతి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆ ఒక్కరు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, వాళ్ళకి చెప్తా ఉన్నా, దయచేసి పదవులు చిన్న వయసులో వచ్చింది, పెద్ద వయసులో కాదు. ఇలా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, సీనియర్ నుండి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు, అందరం కలిసి పనిచేసుకుంటున్నారు క్యాబినెట్ అంతా కూడా. సో అలాగే మన దగ్గర కూడా నేను నాయకులను ఒకటే కోరుతా ఉన్నాను, ఇలా మీరు అందరూ కూడా అంజిరెడ్డికి చేదోడు వాదోడుగా ఉండి ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్లను, ఎందుకంటే మార్కెట్ కమిటీ ఆఫీస్ ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ సార్ మాది, ఇక్కడ కోరుట్ల మార్కెట్ ఒక నాలుగున్నర ఎకరాలలో ఈ మార్కెట్ కమిటీ ఉంది. సో చాలా పెద్ద మార్కెట్. మా కౌన్సిలర్లకు, చైర్మన్కు, వైస్ చైర్మన్ కూడా చెప్తా ఉన్నాం, మీ అందరి సహకారం కూడా అంజిరెడ్డికి ఉండాలి. అక్కడ మంచిగా పెద్ద ఆఫీస్ ఉన్నది. ఈ మున్సిపల్ తర్వాత మనకు పెద్ద ఆఫీస్ అంటే మరి మార్కెట్ కమిటీ ఆఫీసే. సో మీ అందరూ ఆయన చేదోడు వాడుగా ఉండి ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినా వారికి సలహా ఇచ్చే విధంగా మీరు అందరూ ఉండాలని తెలియజేస్తూ మరొకసారి ఈ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులకు, చైర్మన్ అంజిరెడ్డి గారికి, వైస్ చైర్మన్ వెంకటేష్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈనాటి ఈ కార్యక్రమానికి పేరుంది వెంకట స్వామి గారు. ఆ రోజు సమ సమాజ స్థాపనకై సమాజంలోని బహుజన బహుజనుల గురించి కానీ సమాజంలోని సమాజ
యంగ్ అండ్ డైనమిక్ నరసింహరావు ఇంత పెద్ద ఎత్తున రైతులు ఈ సభకు వచ్చి ఈ విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా అవకాశం. మళ్ళీ ఒకసారి ఈసారి వచ్చే పంటలలో కూడా మొదలే ఒక చర్యలు తీసుకొని ఏమేమి తక్కువ ఉన్నాయి, అక్కడ గోడౌన్ స్పేస్ తక్కువ ఉన్నదా, ఎక్కువ గోడౌన్స్ తీసుకోవాలా, లారీల సమస్యలు ఇవన్నీ కూడా మొదలే ప్లాన్ చేసుకుంటే డెఫినెట్లీ రైతులకు మీరు చాలా మేలు కలిగిస్తారు. మీరు ఇది దృష్టిలో పెట్టుకోవాలి. పని మంచిగా అందరు డైరెక్టర్స్ కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ఎందుకంటే డైరెక్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏ టీం అయినా కానీ ఎప్పుడైతే మంచిగా పనిచేస్తారో, ఎందుకంటే రైతుల గురించి ఆలోచన ఉండాలి డైరెక్టర్స్ కూడా, అప్పుడే రైతులకు మనము మేలు చేస్తాము, న్యాయం చేస్తాము, మంచిగా పనిచేయాలి. మంచి అవకాశం ఉంది. ఇప్పుడే నరసింహరావు గారు చెప్పినట్టు థర్టీ త్రీ ఇయర్సే ఉన్నావు నువ్వు, థర్టీ టూ ఆ thirty three thirty two complete అంటే నీకు రాజకీయంలో చాలా భవిష్యత్తు ఉన్నది. ఎందుకంటే మార్కెట్ కమిటీ చైర్మన్స్ చాలా చోట్ల కూడా చూసినాను, వాళ్ళందరూ కష్టపడి పనిచేసిన తర్వాత వారికి చాలా అవకాశాలు కలుగుతాయి. సో నీకు రాజకీయాలలో కూడా నీకు వైస్ చైర్మన్కి డైరెక్టర్స్ అందరికీ కూడా ఒక మంచి అవకాశం ఉంది. మీరు కష్టపడి పనిచేయండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో ఎప్పుడైతే కష్టపడి పనిచేస్తారో అప్పుడే ఫలితాలు బాగుంటాయి. న్యాయంగా నిజాయితీగా పనిచేసినప్పుడు ఇంకా ఫలితాలు ఎక్కువ ఉంటాయి. సో మీరు ఇది దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని చెప్పి మీకు కోరుతున్నాను. అదే ఇంతకుముందు ప్రజల గురించి ఆలోచిస్తారు, గ్యారంటీలు చెప్పినారు, రుణమాఫీ అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఆశ్చర్యపడిపోయాను మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత. నిజంగా ప్రజాపాలన అంటే ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తుంది. అందరూ కూడా ఎక్కడ పోయినా కానీ పోలీస్ వాళ్ళు వచ్చి ఇంతకుముందు టీఆర్ఎస్లో ఎమ్మెల్యే దగ్గరికి ప్రజలను ఎప్పుడు కూడా దగ్గర రానియేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే దగ్గర పోయి ఎమ్మెల్యేలను నిలదీస్తున్నారు, సార్ మాకు ఇది కావాలి, మాకు ఈ పని కాలేదు అని చెప్పి ఏ స్వేచ్ఛ ఏదైతే ప్రజలకు వచ్చిందో ఇది కేవలం మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. మీరు అందరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు మన రైతులకు ఆదుకోవాలి, మన ప్రజలకు ఆదుకోవాలి, పని మంచిగా చేయాలి, కష్టపడి పని చేయాలి అని చెప్పి అందరికీ కూడా అదే ఆదేశాలు ఇచ్చారు. మీరందరూ చూసినారు, ఈ పది సంవత్సరాలు తెలంగాణ మనమందరం కష్టపడి సాధించుకున్న తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈ రాష్ట్రం అప్పుల రాష్ట్రం చేసినారో, ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, నిజంగా నేను చెన్నూరు నియోజకవర్గంలో పోయినప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో చూస్తే ఎక్కడ కూడా ఒక రోడ్డు సరిగా లేదు, ఎక్కడ మిషన్ భగీరథ నీళ్లు లేవు, నీళ్లు లేవు, రోడ్లు సరిగా లేవు, సైడ్ డ్రైన్స్ సరిగా లేవు. అంటే వీళ్ళు ఇన్ని ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ఏదైతే మనం అందరం అనుకున్నామో తెలంగాణ వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి బాటలో ఉంటుందని చెప్పి ఏదైతే ఆలోచించినామో ఆ ఆలోచన డెఫినెట్లీ కేసీఆర్ వారు వారి కుటుంబ సభ్యులకే ఈ తెలంగాణ వచ్చి బాగుపడిందంటే కేవలం కేసీఆర్ కుటుంబం అని చెప్పి మళ్ళీ మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నారు. అందరూ కూడా గమనించాలి, కేసీఆర్ ఈ ప్రాజెక్ట్స్ పేరుతో వేలాది కోట్ల రూపాయల కమిషన్ దోచుకున్నాడు. అందరి అన్ని చోట్ల కూడా మా మొత్తం రాష్ట్రంలో మొన్న అసెంబ్లీ సెషన్లో అన్ని విషయాలలో మాట్లాడినప్పుడు ఎక్కడైతే కమిషన్లు ఉన్నాయో అక్కడే పనులు జరిగినాయి. నేను ఈరోజు ప్రొద్దున మా మందమర్రి నియోజకవర్గంలో అక్కడ వార్డ్ వైజ్ తిరగడం జరిగింది. మీ సమస్యలు ఏమున్నాయి, మీకు ఏం కావాలని చెప్పి అక్కడ తిరిగినప్పుడు ఒక ఆమె ఒక బాటిల్ నీళ్లు తీసుకొచ్చి చూపించింది. సార్, ఇది మిషన్ భగీరథ నీళ్లు, ఇది గంగా నీళ్ళు అంటున్నారు సార్, దీనిలో వాసన వస్తున్నది, దీనిలో తాగే నీళ్లు కాదు ఇది అని చెప్పి ఆ కలర్ కూడా చూస్తే చాలా మడ్డిగా ఉంది. అంటే మిషన్ భగీరథలో నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు కేసీఆర్. ఎవరి జేబులో పోయినాయి అవి? కేవలం కాంట్రాక్టర్ జేబులో, ఇంకా మన కేసీఆర్ జేబులో పోయినాయి. అంటే ప్రజలకు నీళ్ళైతే ఏదైతే అవసరాలు ఉన్నాయో అది కూడా సరిగా ఇవ్వలేదు. నేను అందు గురించి నరసింహరావు గారికి అడిగినాను, అరే మా దగ్గర మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, వంద కోట్ల రూపాయలు ఇచ్చినారు, మీకెన్ని వచ్చినాయి అని చెప్పి వారిని అడగడం జరిగింది. అయితే కేసీఆర్ ఏదైతే ఉన్నదో ఆ రోజులలో కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులను ఎదగాలని చెప్పి వేలాది కోట్ల రూపాయలు ఇతర రాష్ట్రాలలో కూడా ఖర్చు పెట్టుకొని నేను ప్రధాన ఉప ప్రధాన మంత్రి అవుతానని చెప్పి కేసీఆర్ ఆ రోజులలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది. మీరందరూ కూడా అది గమనించారు. ప్రజాపాలన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చలో మన ప్రజలకు మనం ఆదుకోవాలి. నేను ఈరోజు కూడా నిన్న కూడా చందూరు నియోజకవర్గంలో వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది మహిళలు వచ్చి చెప్తున్నారు, సార్ మాకు ఈ బస్ సౌకర్యం ఏదైతే మీరు కల్పించినారో మాకు చాలా మేలు కలుగుతుంది. ఎక్కడికైనా పోవాలనుకుంటా అనుకున్నా, ఏదైనా కొనుక్కోవాలనుకున్నా కానీ, సిటీకి పోవాలనుకున్నా కానీ మాకు ఫ్రీ బస్ ట్రావెల్ వచ్చింది, మేము చాలా కృతజ్ఞతలు అని చెప్పి చాలామంది మహిళలు కూడా నాకు చెప్పడం జరిగింది. గ్యాస్ ఐదు వందల రూపాయలు. మొన్న మా ఒక కార్యకర్తకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పోయింది, పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద. ఇంతకుముందు మనమందరము డెంగ్యూ, సో అప్పుడు కోవిడ్ టైంలో కేసీఆర్ పైన ఒత్తిడి తీసుకొచ్చినాము, మీరు ఎందుకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షలు ఎందుకు ఇస్తలేరని చెప్పి అప్పుడు మనమందరము వారిపైన ఒత్తిడి చేయడం జరిగింది. కానీ కేసీఆర్ ఆయనకు ఆయన అహంకారంతో ఏదైతే అనుకున్నాడో, లేదు నేను నా ఆలోచన ఏది వస్తుందో నేను అదే చేస్తానని చెప్పి ఆయన ఎక్కడ కూడా ఆ రోజులలో మన ప్రజలకు న్యాయం కలిగించేలాగా చేయలేదు. చాలామంది మంగళసూత్రాలు అన్ని కూడా అమ్ముకొని, ఇల్లులు అమ్ముకొని విపరీతమైన హాస్పిటల్ బిల్లు మనం కట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల వరకు మనకి ఏదైనా ట్రీట్మెంట్ కావాలనుకుంటే మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో చేసుకోవచ్చు. ఇప్పుడే నరసింహరావు గారు చాలా చక్కగా చెప్పారు, రైతులకు భరోసా ఏదైతే ఇచ్చినారో రేవంత్ రెడ్డి గారు, మీకు రుణమాఫీ చేయిస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అందరు కూడా అనుకున్నారు, అరే మనకు రుణమాఫీ రెండు మూడు సంవత్సరాలలో వస్తుంది. ఇంతకుముందు కేసీఆర్ గారు ఏదైతే అన్నారో లక్ష రూపాయల రుణమాఫీ ఐదు సంవత్సరాలలో కూడా ఆ లక్ష రూపాయల రుణమాఫీ చేయలేదు. చాలా మందికి ఎవరైతే ఇరవై ఐదు వేలు యాభై వేలు తీసుకున్నారో వాళ్ళకే రుణమాఫీ అయింది. కానీ లక్ష రూపాయలు ఎవరైతే రుణమాఫీ లక్ష రూపాయలు ఎవరైతే రుణం తీసుకున్నారో వారికి రుణమాఫీ కాలేదు. కానీ రా రేవంత్ రెడ్డి గారు ఇదే చెప్పారు, లేదు మనం మాట ఇచ్చినాము, మనం రెండు లక్షల వరకు మనము రైతులకు ఆదుకోవాలని చెప్పి ఆ స్కీమ్ కూడా అనౌన్స్ కావడం జరిగింది. చాలా మంది రైతులు నిన్న ఒక ప్రోగ్రాంలో వాళ్ళు అడిగినారు, సార్ మాకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు, ఆందోళన ఉంది. కానీ వాళ్ళందరూ ఒక విషయం గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వము కేవలం ఎనిమిది నెలలైంది, రాష్ట్ర పరిస్థితి ఏదైతే ఉందో అంత ఖజానా ఖాళీగా ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏదో ఒక ప్రయత్నం చేసి ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చెల్లించినారంటే ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు వారు. ఇంకా తగ్గిన వాళ్ళు కూడా అందరూ భయపడేది అవసరం లేదు, ఆందోళనలు పడేది అవసరం లేదు. ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయల వరకు మీకు రుణమాఫీ చేయి వస్తుందని చెప్పి మీకు మళ్ళొక్కసారి భరోసా కల్పిస్తున్నాం. నిన్న భట్టి విక్రమార్క గారితో కారు వెళ్ళేటప్పుడు నేను వారికి అదే చెప్పినాను, సార్ తెలంగాణలో రైతులందరూ కూడా ఇదే ఆశిస్తున్నారు, మాకు రెండు లక్షల రుణమాఫీ, కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి, ఎట్లన్నా మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ ఏదైతే రెండు లక్షల రూపాయలు రుణం మాఫీ చేయాలో తొందరగా చేయాలని చెప్పి నేను కూడా వారికి కోరడం జరిగింది. వారు ఇదే అన్నారు, ఎవరైతే ఎక్కువ రుణాలు తీసుకున్నారో వారు కడితే బాగుంటుందని చెప్పి మొదలు ఆలోచన ఉండే ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు వారు కూడా ఆలోచిస్తున్నారు, ఎట్లా నిధులు తీసుకొచ్చి ఈ ఎక్కువ నిధులు రుణం ఏదైతే ఉందో కట్టే లేకుండా కూడా రైతులకు ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉంది. వారు కూడా ఆలోచించి డెఫినెట్లీ మన రైతులకు ఆదుకుంటారని చెప్పి మీ అందరికీ ఈ వేదిక ద్వారా మీకు భరోసా ఇప్పిస్తున్నాను. ఇక్కడ మన కోరుట్లలో ఇక్కడ వెటనరీ వెటనరీ యూనివర్సిటీని రత్నాకర్ రావు గారి యూనివర్సిటీ అని చెప్పి పేరు పెట్టబోతున్నారు సార్. అందరినీ కూడా చాలా మంచి విషయము, అందరూ కూడా గట్టి సపోర్ట్లతోని ఈ విషయాన్ని మనము గుర్తించుకోవాలి. మనమందరం కూడా ఎందుకు రత్నాకర్ రావు గారిని గుర్తు తెచ్చుకుంటున్నాము? వారు ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసేది, ప్రజల కోసం మంచి పనులు చేసేది. అలాగే నరసింహరావు గారు కూడా ఎప్పుడు నిరంతరం నాతో మాట్లాడేటప్పుడు ఇదే చెప్పేవారు, లేదు నేను కోరుట్ల పోతున్నాను, ఇక్కడ ఒక సమస్య ఉంది, నేను ఎట్లనన్నా వారికి ఆదుకోవాలని చెప్పి ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తారు నరసింహరావు గారు. సో మీరు అందరూ కూడా ఒక మంచి అవకాశం, ఎందుకంటే వారు ఇప్పుడే చెప్పినారు, ఎప్పుడు ఓడిపోయినా ఏదైనా కానీ ప్రజల మధ్యలోనే ఉన్నాను, పని చేస్తున్నాను. మనము వచ్చే ఈ
నిన్న వార్తలలో కేసీఆర్ గారు మళ్ళా తిరిగి తెలంగాణ తిరుగుతానని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మొదలు ఆత్మవిశ్వాసం చేసుకోవాలి. అరే తెలంగాణ వచ్చిన తర్వాత నేను ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి ఆయన మా మాట ఇచ్చి తెలంగాణ ప్రజల సపోర్ట్ తీసుకొని తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం కుటుంబ సభ్యులకే ఆయన ప్రోత్సహించడం జరిగింది. వారు రైతులకు అన్యాయం చేసిండు, మీరు అందరికీ తెలుసు. ఆ రోజులలో అందరు రైతులకు మీరు సన్న వడ్లు వేయాలని చెప్పి ఆయననేమో వడ్లు వేసుకొని ఆయన ఫామ్ హౌస్లో ఆయన రైతులకు అన్యాయం చేసిండు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పేరులో వేలాది కోట్ల రూపాయల కమిషన్లు దోచుకొని ఆ ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండో అది కూడా కూలిపోయే పరిస్థితుల్లోనూ ఉంది. వారు ఈ రాష్ట్రాన్ని ఏదైతే సర్ప్లస్ బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసి ఇన్ని వేలాది కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టినాడు? కేవలం కాంట్రాక్టర్ల జోబులలో ఈ పైసలన్నీ కూడా పోవడం జరిగింది. ప్రజలకు ఏదైతే అవకాశం ఉండేనో ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు పని చేయాలని చెప్పి ఆలోచన లేకుండా ఎప్పుడు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఏదో ఒకటి మాయా మాటలు చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని చెప్పి బీద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండో ఏది కూడా ఒకటి పూర్తి చేయదు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానడు, దళిత ముఖ్యమంత్రి చేస్తానడు. అంటే కేవలము ఎట్లా ఎలక్షన్లు గెలవాలి, సత్తాలో ఉండాలి, మళ్ళీ పైసలు దోచుకోవాలని చెప్పి ఆయన పనిచేసినాడు. అందరికీ తెలుసు కేటీఆర్కి కవితకి సుమారు ఇరవై వేల ఎకరాలు హైదరాబాద్ సిటీ నగరంలో ఆయన ఈ అవినీతి డబ్బుతోని కొనుక్కోవడం జరిగింది. మేము ఇదే చెప్తున్నాము, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారు ఒక ఆలోచనతోని ప్రజలకు న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలని చెప్పి కూడా రెండు లక్షల రుణమాఫీ చేయించడం జరిగింది. గ్యారంటీ కార్డు ప్రకారంగా ఐ- ఐదు గ్యారంటీలు కూడా అమలు చేశారు. ఆల్రెడీ అనౌన్స్ చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, త్వరలోనే ఎవరికైతే రేషన్ కార్డ్స్ రాలేదో వాళ్ళందరికీ మేము రేషన్ కార్డ్స్ ఇస్తాము, సన్న బియ్యం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాక ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక ఇరవై ఎకరాల పైన గురుకుల్ స్కూల్స్, అంటే ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వము మూడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఐదు వేల కోట్ల రూపాయలు, అంటే అన్ని చోట్ల కూడా ప్రజలందరూ కూడా గురుకుల్ స్కూల్స్ మా నియోజకవర్గంలో ఉంటే బాగుంటుందని చెప్పి అందరు కూడా ఆలోచన ఉంది అందరికీ. వారు ఆ ఆలోచన ప్రకారంగా అన్ని నియోజకవర్గాలలో ఒక్కొక్క గురుకుల్ స్కూల్ శాంక్షన్ చేయడం జరిగింది. అందరూ కూడా గమనించాలి, విద్య ఒకవైపు, వైద్యం ఒకవైపు. వైద్యంలో కూడా పది లక్షల రూపాయలు వాళ్ళు రా రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద ఇవ్వడంతో పాటు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ దాంట్లో కూడా లక్షలాది రూపాయలు ఇచ్చి బీద ప్రజలకు ఆదుకోవడం జరుగుతుంది. ఆ రోజులలో కేసీఆర్ గారు ఏమో మత్తులో ఉండెనో కానీ కోవిడ్ టైంలో కూడా ప్రజలను వారు ఆదుకోలేదు. ఈ ప్రజాపాలనలో ప్రజలకు ఆదుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. సరైన గుణపాఠము ఆల్రెడీ ప్రజలు కేసీఆర్కి వారి కుటుంబ సభ్యులకు వారు మొన్న ఎలక్షన్లలో చూపించినారు. అసెంబ్లీ ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్లలో ఇంకా ఘోరంగా వారు ఓడిపోవడం జరిగింది. ఈ వచ్చే రోజులలో కూడా ఈ స్థానిక ఎలక్షన్లలో ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతోని కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తారు.
సార్, ఈరోజు ప్రోగ్రామ్.